MCTV news కి స్వాగతం. బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. మొక్కలు నాటడంతో పాటు వాటిని సంరక్షించి పెంచే బాధ్యతను ప్రజలు తీసుకోవాలి. ఎమ్మెల్యే షాజహాన్ బాషా విజ్ఞప్తి. madanapalle పట్టణంలోని గ్రూప్ థియేటర్ల వద్ద రోడ్డుకు ఇరువైపులా మొక్కలు నాటిన ఎమ్మెల్యే. ప్రజల వద్ద నుండి వచ్చిన అర్జీలను సత్వరమే పరిశీలించి పరిష్కరించండి. అధికారులను ఆదేశించిన sub collector Megha Swaroop. Madanapalle sub collector కార్యాలయంలో సబ్ కలెక్టర్ అధ్యక్షతన ప్రజా ఫిర్యాదుల పరిష్కార వేదిక కార్యక్రమం. మొక్కలు నాటడంతో పాటు వాటిని సంరక్షించి పెంచే బాధ్యతని ప్రజలు తీసుకోవాలని ఎమ్మెల్యే షాజహాన్ బాషా పేర్కొన్నారు. నేడు madanapalle పట్టణంలోని గ్రూప్ థియేటర్ల వద్ద రోడ్డుకు ఇరువైపులా మొక్కల్ని ఎమ్మెల్యే నాటారు. ఈ కార్యక్రమంలో municipal commissioner Pramila, DE Sravani, ఏఈలు శిరీష, స్నేహప్రియ, TDP నాయకులు తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే షాజహాన్ బాషా మాట్లాడారు. పర్యావరణ పరిరక్షణకు ప్రతి ఒక్కరూ వారి ఇంటి ముందు ఒక మొక్క నాటి దాని సంరక్షణ బాధ్యతని పూర్తిగా వారే తీసుకోవాలని కోరారు. పట్టణాన్ని పరిశుభ్రంగా ఉంచడంతో పాటు పచ్చదనంగా ఉంచడము మన బాధ్యత అని గుర్తు చేశారు.
ఇంకా కొంచెం వెడల్పుగా రండి.
రా ఇట్లా.
నీళ్ళు వేసన్నా అన్నా, సీనన్నా నీళ్ళు అయినా దీంట్లోకి.
గగన్ అట్లా కొంచెం చెప్పారు
నువ్వు
ఉన్నాను మీరు.
అన్నా. మీరు జరుకో సీనప్ప. కమిషనర్ గారు వచ్చినారా?
పెద్దమ్మా వెనక్కి వచ్చేమ్మా, వెనక్కి వచ్చేమ్మా.
పో పో అన్నా. అన్నా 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 అన్న ఉండమ్మా, అడ్డమ్మా అన్నకి.
అన్న ఇక్కడ ఉండు గగన్, వెనక్కి ఉండు గగన్, అట్లా ఉండు గగన్.
ఏ ఆర్కే
ఆ చెట్టు పక్క
మీరు చేయండి. సరే అన్న. కదా కొంచెం వెనక్కి బాబన్నా, చక్కగా నిలబడుకో.
అన్నా బాబునా అట్లా నిలబడుకో బాబు.
అన్ని పనులు జరగాలంటే జరుగుతాయి.
ఓకే అన్న, న్యాచురల్గా
ఓకే చూడు.
చెప్పులు అవన్నీ తీసేయండి.
వెనక్కి రామా,
అది ఎట్లా వచ్చింది?
వెనక్కి రా మళ్ళీ.
ఓకే,
ఎస్ అన్న.
ప్రతి వారం ఏ విధంగా మనం చెట్లు నాటే కార్యక్రమం ఉందో క్రమంగా ఈరోజు యథావిధిగా చెట్లు నాటుతున్నాము. ఈరోజు 9వ వార్డు మన సాయి చిత్ర థియేటర్ పక్క భాగంలో చాలా మంచి వ్యూ ఉంది. ఇది కమిషనర్ గారు మంచి ప్లేస్ లొకేట్ చేశారు. ఏమి ఇక్కడ చెట్లు నాటడం చాలా మంచి కార్యక్రమం. కాకపోతే ఇప్పుడు దీనికి ఇమీడియట్గా ట్రీ గార్డ్స్ ఇవ్వాలా. ట్రీ గార్డ్స్ ఇప్పుడు తీసుకుంటున్నాం. ఎస్టిమేషన్స్ ఎవరు తక్కువగా ఇస్తారో పెట్టి దాదాపు ఒక 1000 ట్రీ గార్డ్స్ ఆర్డర్ ఇచ్చి బ్యాంకుల ద్వారా కొన్ని సంస్థల ద్వారా తీసుకొని పూర్తిగా పర్యావరణం కాపాడే బాధ్యత మనది. Madanapalle లో ఎట్టి పరిస్థితుల్లో మన ఆకాంక్ష 1 లక్ష చెట్లు నాటాలి. మొన్న నితిన్ గడ్కరీ గారు కూడా వచ్చినప్పుడు మాట్లాడుతూ మాట్లాడుతూ చెప్పారు, ఇంకా చెట్లు నాటే చాలా ఏరియాస్ అంతా వేకెంట్ ఉన్నాయి, ఇవన్నీ నాటితే ఇంకా బాగుంటుంది, చాలా మంచి ఏరియా ఉంది ఇది అని చెప్పి ఆయన కూడా madanapalle గురించి చాలా పాజిటివ్గా మాట్లాడారు. ఎట్టి పరిస్థితుల్లో మన ఊరు కాపాడుకునే బాధ్యత మనది. మనం అన్ని విధాలుగా ఇంకా ట్రాఫిక్ అసౌకర్యాలు చాలా తాండవమాడుతున్నాయి. మనుషులు తెల్లవారి పూట 9 నుంచి 12 వరకు మన ఎమ్మెల్యే హాస్పిటల్ నుంచి ఎన్టీఆర్ సర్కిల్ వరకు కూడా వెళ్ళలేరు. 25 నిమిషాలు పడుతూ ఉంది. మహిళలు ఎవరు మా అక్క చెల్లెలు మోటార్ సైకిల్ నడపాలంటే నడపలేకపోతున్నారు. తప్పకుండా దానికి ఒక ప్రత్యేక ప్రణాళిక తయారు చేసి రోడ్ వైడనింగ్ కార్యక్రమం కొన్ని నిర్ణయాలు కూడా తీసుకోవాల్సి వస్తుంది. తప్పకుండా తీసుకుంటాము, అమలు చేస్తాము. madanapalle ట్రాఫిక్కి పూర్తిగా సహకరించి అందరికి కలుపుకొని వెళ్తామని చెప్పి తెలియజేస్తాం.
madanapalle సబ్ కలెక్టర్ కార్యాలయంలో సబ్ కలెక్టర్ మేఘా స్వరూప్ అధ్యక్షతన ప్రజా ఫిర్యాదుల పరిష్కార వేదిక కార్యక్రమం జరిగింది. నేడు జరిగిన ఈ కార్యక్రమానికి డివిజన్ పరిధిలోని పలు ప్రాంతాల ప్రజలు తమ సమస్యల్ని పరిష్కరించాలని అర్జీల రూపంలో సబ్ కలెక్టర్ దృష్టికి తీసుకొచ్చారు. ముఖ్యంగా భూ సంబంధిత సమస్యలపై ఎక్కువగా అర్జీలు వచ్చాయి. ప్రజల వద్ద నుండి వచ్చిన అర్జీలను సత్వరమే పరిశీలించి పరిష్కరించాలని సంబంధిత అధికారులను ఆయన ఆదేశించారు.
ఏం కావాలి మీ సమస్య అమ్మా?
సార్, మాది పీకాపల్లిలో మాకు సంవత్సరాలు అయిపోయింది. డబ్బులు ఇస్తామని కేసు కూడా అయినాం, ఏమి రెస్పాన్స్ లేదు.
దేనికి తీసుకున్నారమ్మా భూమి?
ప్రభుత్వమే తీసుకునింది. ఒక అమ్మారు ఒక ఆమె ఉండింది సార్, ఎంఆర్ఓ.
ఎన్ని పట్టాలు?
మా నాయన అవును సార్, దేనికి తీసుకున్నారు తెలియదు, క్యాన్సర్ అని పెట్టినారు.
కాదు, ఎన్ని పట్టాలు తీసుకున్నారమ్మా? ఇప్పుడు తీసుకున్న భూమిలో
ఇంకా ఖాళీ స్థలం ఉంది, ఖాళీ చేసినారు, ఖాళీ స్థలం ఉంది.
అమ్మా ఎందుకు తీసుకున్నారు ప్రభుత్వం వారి భూమి అని కనిపిస్తున్నాను సరేనా? అది తీసుకోండి. మీకేమైనా నోటీస్ ఇచ్చారా? మీకు చదువు వచ్చేస్తాయి. దీన్ని కుట్టండి. నీకు ఇంకోటి ఇచ్చాను కదా, అది ఉందా కాపీ ఉందా? అది తీసేది అక్కడ చూపించు. ఇప్పుడు పోండి, మీ ఫోన్ అక్కడి నుండి వచ్చింది.
ఆమె ఎంఆర్ఓ మేడం ఉండింది, ఆమె క్యాన్సర్ అనమాట. 10 సంవత్సరాల పైన అయిపోయింది. అప్పటి నుంచి మా నాయన పోరాడుతా అన్నాడు, కానీ ఏమీ పట్టించుకోలేదు. కానీ పక్కన ఉండే వాళ్ళు.
కబ్జా చేసుకున్నారా?
పురపాలక సంఘం పరిధిలో కుక్కల బెడద ఎక్కువగా ఉందని ప్రజల నుండి వచ్చిన ఫిర్యాదులతో త్వరలో వాటికి కుటుంబ నియంత్రణ ఆపరేషన్లు చేయనున్నట్లు మున్సిపల్ కమిషనర్ ప్రమీల తెలిపారు. నేడు madanapalle మున్సిపాలిటీలోని ఆమె ఛాంబర్ నందు అధికారులతో సమీక్ష నిర్వహించారు. ఈ సందర్భంగా కమిషనర్ మాట్లాడుతూ madanapalle పురపాలక సంఘం పరిధిలో కుక్కల బెడద ఎక్కువగా ఉందని ప్రజల నుండి ఫిర్యాదులు వస్తూ ఉన్నాయని అన్నారు. దీన్ని దృష్టిలో ఉంచుకుని గతంలో కుక్కలు పట్టి వాటికి పిల్లలు పుట్టకుండా స్టెరిలైజేషన్ చేసిన వారిని సంప్రదించడం జరిగిందన్నారు. వారితో సంప్రదించి త్వరలోనే ఈ కార్యక్రమాన్ని తిరిగి చేపడతామని తెలిపారు.
మేడం లేదు, ఇది మీరు ఏమో మాట్లాడండి, ఇబ్బంది ఏం లేదు.
అయిపోయిందండి. ఈశ్వరం కాలనీలో అయిపోయిందండి.
మేడం లేదు, ఇది మీరు ఏమో మాట్లాడండి, ఇబ్బంది ఏం లేదు.
ఈశ్వరం కాలనీలో అదే అర్బన్ రూరల్ కలిపి ఉంది కదా ఈశ్వరం కాలనీ. అదే అర్బన్ రూరల్ కలిపి ఉంది కదా ఈశ్వరం కాలనీ. అందరికీ నమస్కారం. ఈరోజు మన madanapalle పట్టణంలో ప్రధానమైనటువంటి సమస్య ఈ స్ట్రే డాగ్స్. ఈ స్ట్రే డాగ్స్కి సంబంధించి గతంలో మనం ఒక ఏజెన్సీ ద్వారా దానికి యానిమల్ బర్త్ కంట్రోల్ అలాగే ఏఆర్వి ఆపరేషన్స్ అనేవి చేయటం జరిగింది. ఒక 85% వరకు కంప్లీట్ చేశాము. అయితే ఈ రోజున మనం చూస్తే ఈ డాగ్స్ అనేవి ఎక్కువగా అంటే చిన్నపిల్లల వెంట అలాగే వెహికల్స్ వెనుక పడి కొంత ఇన్కన్వీనియంట్గా ఉందనేది మనకి కంప్లైంట్స్ అనేవి రావటం జరుగుతూ ఉంది. దీనికి సంబంధించి మనం గతంలో ఏ ఏజెన్సీతో అయితే అగ్రిమెంట్ చేసుకున్నామో ఈ ఏబీసీ ఏఆర్వి ఆపరేషన్స్ చేసేదానికి ఆ ఏజెన్సీ వారిని సంప్రదించడం జరిగింది. ఆ మిగిలిపోయిన డాగ్స్ ఏవైతే ఉన్నాయో ఆ డాగ్స్కి అన్నిటికీ కూడా ఈ ఏబీసీ చేయడానికి అలాగే ఏఆర్వి చేయడానికి వారిని సంప్రదించడం జరిగింది. ఏజెన్సీ వారిని. ఏజెన్సీ వారు కూడా త్వరలోనే ఇక్కడ మన మున్సిపాలిటీకి వచ్చి వీటిని స్టార్ట్ చేస్తామని చెప్పడం జరిగింది. దీనికి సంబంధించినటువంటి ఏర్పాట్లన్నీ కూడా మన పురపాలక సంఘంలోని కంపోస్ట్ యార్డ్ ఏదైతే ఉందో అక్కడ ఆపరేషన్ థియేటరు, ఆ కెన్నల్స్ అన్నీ కూడా సిద్ధంగా ఉన్నాయి. ఏజెన్సీ వచ్చినప్పుడు వాటిని మనం పట్టుకొని ఈ యానిమల్ బర్త్ కంట్రోల్ అలాగే వ్యాక్సినేషన్ అనేది డాగ్స్కి చేయించడం జరుగుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తుంది.
ఎమ్మెల్యే షాజహాన్ బాషా తన ఇంటి నందు నిర్వహిస్తున్న ప్రజా దర్బార్ కార్యక్రమంలో ప్రజలు వందలాదిగా పాల్గొని తమ సమస్యలు పరిష్కరించాలని అర్జీలు అందిస్తున్నారు. నేటి ఉదయం ఎమ్మెల్యే ఇంటి వద్ద నిర్వహించిన ప్రజా దర్బార్ కార్యక్రమంలో నియోజకవర్గం నలుమూలల నుండి పెద్ద ఎత్తున ప్రజలు తమ కష్టాల్ని ఎమ్మెల్యేకి చెప్పుకోవడానికి వచ్చారు. వారి సమస్యల్ని సావధానంగా విన్న ఎమ్మెల్యే వాటిని పరిశీలించి పరిష్కరించాలని సంబంధిత అధికారులను ఆదేశించారు. అదేవిధంగా జనసేన రాష్ట్ర నాయకులు శ్రీరామ రామాంజనేయులు గృహంలో ఎమ్మెల్యే షాజహాన్ బాషాను రామాంజనేయులు కుటుంబ సభ్యులతో కలిసి సన్మానించారు.
ఓకే చూడండి అన్నా, అన్నా చూడండి చూడండి. బొకే పట్టుకోండి అన్న, బొకే పట్టుకోండి అన్న, బొకే పట్టుకోండి. రైట్.
ఏ సోను సోను వీడియో తీసు, వీడియో తీసు.
అన్న రామాంజనేయ గారు జనసేన కాన్స్టిట్యున్సీ స్థాయి, madanapalle కాన్స్టిట్యున్సీ స్థాయి నాయకులు నా కోసం ఆ రోజు నా ఎలక్షన్లో 2 నెలల క్రితం madanapalle మండల ఇన్ఛార్జ్ తీసుకొని కాపు బలిజ సామాజిక వర్గానికి అందరికీ ఒక తాట్లో తీసుకుని వచ్చి చాలా బాధ్యతగా నా కోసం పార్టీ గెలుపు కోసం పనిచేసిన అన్న రామాంజనేయ గారికి నేను జీవితాంతం రుణపడి ఉన్నాను. ఇదే కాకుండా రేపు అన్న ఏ చెప్పినా ఏ అవసరం ఉన్నా కూడా ఈరోజు మేము కలిసి ఉన్నాం, రేపు కూడా ఇదే ఉంటాం. నా నుంచి ఏమన్నా కూడా తప్పకుండా అన్న వరకు నేను తప్పకుండా ప్రయారిటీ ఎట్టి పరిస్థితిలో ఏ అవసరం ఉన్నా నేను పని చేస్తానని చెప్పి తెలియజేస్తూ అన్నకు, మా అక్కగారికి, మా తమ్ముడికి, అందరికీ, ఇంట్లో ఉన్న అందరి సభ్యులకి అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు. ఎప్పుడు రుణం అనేది, సహాయం అనేది మర్చిపోకూడదు. ఆ విధంగా మనం అందరం కలిసి ఉన్నాం, కలిసి ఉంటామని చెప్పి సైనింగ్ తెలియజేస్తాను. ఆయనకే నా మన కాదు.
హ్యాపీ బర్త్డే. ఏం లేదు, తెస్తానా?
ఇందులో ఏమో ప్రాబ్లం వచ్చింది, ఈయన పేరు వచ్చింది,
ఈడున్న ఆడెవరిదైనా తీపించుకోండి.
ఇమీడియట్గా చూసి వెంటనే వచ్చేటట్టు చూడండి. ఇష్యూ సార్ట్ అవుట్ చేయండి.
రండమ్మా, నిదానం రండమ్మా, నిదానం రండి.
షుగర్, బీపీ వంటి దీర్ఘకాలిక వ్యాధులు ఉన్న తల్లులు తమ పిల్లలకు పాలు ఇవ్వవచ్చని పీడియాట్రిషియన్ డాక్టర్ భరత్ తెలిపారు. నేడు madanapalle జిల్లా ఆసుపత్రిలో తల్లిపాల వారోత్సవాల సందర్భంగా ఆయన ఎంసీటీవీతో మాట్లాడారు. ఈ సందర్భంగా డాక్టర్ భరత్ మాట్లాడుతూ తల్లిపాలను బిడ్డకి ఇవ్వడం వల్ల అనేక లాభాలు ఉన్నాయని తెలిపారు. కనీసం 6 నెలల పాటు అయినా పిల్లలకు తల్లిపాలను పట్టాలని కోరారు. బిడ్డకు పాలు ఇచ్చే ముందు తల్లులు తమ చేతులను శుభ్రంగా కడగాలని, అదే పాలు ఇచ్చే ముందు ఇచ్చిన తర్వాత రొమ్ములను శుభ్రం చేసుకోవాలని కోరారు.
అందరికీ నమస్కారం. ఆగస్టు 1 నుండి 7వ తేదీ వరకు ప్రతి సంవత్సరం ప్రపంచ తల్లిపాల వారోత్సవాలు చేస్తారు. ఎందుకనగా తల్లిపాల యొక్క ప్రాముఖ్యత అందరికీ తెలపడం కోసం, తల్లిపాల వలన కలిగే లాభాలు అందరికీ తెలపడం కోసం. ప్రతి ఒక్కరూ ఏంటంటే బిడ్డ పుట్టిన మొదటి అరగంటలోనే బిడ్డకు తల్లిపాలే ఇవ్వాలి. ఆపరేషన్ చేసిన వాళ్ళు కూడా, ఆపరేషన్ అయిన తల్లులు కూడా మొదటి గంటలోనే బిడ్డకు తల్లిపాలు ఇవ్వాలి. ప్రతి ఒక్కరూ తల్లిపాలు బిడ్డకి ఇవ్వచ్చు. తల్లికి ఒకవేళ ఏమన్నా అనారోగ్య కారణాలు ఉన్నా కూడా, తల్లికి షుగర్ ఉన్నా, బీపీ ఉన్నా కూడా బిడ్డలకు తల్లిపాలు ఇవ్వచ్చు. తల్లికి జ్వరం ఉన్నా, వేరే వైరల్ ఇన్ఫెక్షన్స్ ఉన్నా కూడా బిడ్డకు తల్లిపాలు ఇవ్వచ్చు. ఏ కారణం చేతైనా కూడా తల్లిపాలు ఇవ్వకూడదు అంటే మొదటగా మీరు డాక్టర్ని కన్సల్ట్ అయ్యి తర్వాత నిర్ణయం తీసుకోవాలి. తల్లికి జ్వరం ఉన్నా, దగ్గున్నా, జలుబున్నా, షుగర్ ఉన్నా, ఏమన్నా వేరే దీర్ఘకాలిక వ్యాధులున్నా తల్లి పాలు బిడ్డకి ఇవ్వచ్చు. తర్వాత తల్లిపాలు బిడ్డకి ఇవ్వడం వల్ల తల్లికి లాభాలు ఉంటాయి, బిడ్డకు చాలా లాభాలు ఉంటాయి. దీర్ఘకాలిక వ్యాధులు బిడ్డలో ఊబకాయము, ఆస్తమా, అలర్జీలు చాలా తక్కువగా వస్తాయి తల్లిపాలు తీసుకున్న బిడ్డల్లో. అలాగే మొదటి సంవత్సరంలో న్యూమోనియా, విరోచనాలు వంటి వ్యాధులు కూడా తల్లిపాలు ఇచ్చిన బిడ్డల్లో చాలా తక్కువగా ఉంటాయి.
సార్, మామూలుగా తల్లిపాలు షుగర్ ఉన్నటువంటి తల్లులు వాళ్ళ బిడ్డలకు పాలు ఇస్తే ఆ బిడ్డలకు కూడా షుగర్ కంటెంట్ అనేది, ఎందుకంటే వాళ్ళు ఇన్సులిన్ వాడుతుంటారు, షుగర్కి సంబంధించినటువంటి ట్యాబ్లెట్స్ వాడుతుంటారు అని చెప్పి చెప్తుంటారు.
అలా ఏముండదండి. అలా ఏముండదు. షుగర్ ఉన్న తల్లులు కూడా బిడ్డలకు తల్లిపాలు ఇవ్వచ్చు.
అంటే ఇన్సులిన్ వేసుకునే వాళ్ళు కూడా ఇవ్వచ్చు సార్.
షుగర్ ఇన్సులిన్ వేసుకునే వాళ్ళు కూడా ఇవ్వచ్చు. తల్లి నుండి బిడ్డలకు వచ్చే పాలల్లో ఏమి ప్రాబ్లం ఏమి ఉండదు. వాళ్ళకేమి షుగర్ తగ్గిపోవడము, ఎక్కువైపోవడము అట్లాంటివి ఏమి ఉండవు. సో షుగర్
సార్, హెచ్ఐవి వ్యాధిగ్రస్తులు కూడా వాళ్ళ
హెచ్ఐవి వ్యాధిగ్రస్తులు ఉండేవాళ్ళు డాక్టర్తో 1-to-1 consultation అయిన తర్వాత వాళ్ళ స్థితిగతులు తెలుసుకున్న తర్వాత డిసైడ్ చేస్తాము. సో ఒకవేళ తల్లిపాలు ఇవ్వడం వల్ల కొద్దిగా ట్రాన్స్మిషన్ రిస్క్ అయితే ఉంటుంది, కానీ దానివల్ల ఉండే లాభాలే ఎక్కువ కాబట్టి మనం ఏంటంటే తల్లిపాలు ఇవ్వచ్చనే చెప్తున్నాము.
అంటే ఈ షుగర్ కానీ బీపీ కానీ
ట్రీట్మెంట్ మీద ఉండే హెచ్ఐవి తల్లులు బిడ్డలకు పాలు ఇవ్వచ్చు.
అంటే ఈ యొక్క వ్యాధులు అనేటివి పాల ద్వారా బిడ్డలకి సంక్రమించవు.
ఇప్పుడు తల్లులకు వైరల్ ఇన్ఫెక్షన్స్ ఉన్నాయి, సపోజ్ కోవిడ్ లాంటివి ఉన్నాయి అంటే కూడా హ్యాండ్స్ వాష్ చేసుకొని మాస్క్ వేసుకొని తల్లిపాలను ఇవ్వచ్చు.
సార్, బిడ్డకి పాలిచ్చే ముందు తల్లి తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు ఏంటి?
తల్లి తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటంటే శుభ్రంగా చేతులు కడుక్కోవాలి, ఏదన్నా జలుబు దగ్గు అట్లా ఉంటే మాస్క్ వేసుకోవాలి, తర్వాత రొమ్ము క్లీన్ చేసుకొని ఇవ్వచ్చు.
Okay sir, thank you.
SC వర్గీకరణకు వ్యతిరేకంగా ప్రతి ఒక్కరూ మాలలకు మద్దతు ఇవ్వాలని మాల మహానాడు రాష్ట్ర అధ్యక్షులు యమ్మల సుదర్శనం విజ్ఞప్తి చేశారు. నేడు madanapalle సబ్ కలెక్టర్ కార్యాలయం వద్ద ఎస్సీ వర్గీకరణకు వ్యతిరేకంగా ఆందోళన చేపట్టారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రధాని మోదీ సూచన మేరకు సుప్రీంకోర్టు పనిచేస్తుందా అన్న అనుమానం కలుగుతోందని ఆరోపించారు. ఎస్సీ వర్గీకరణకు వ్యతిరేకంగా తాము చేపట్టబోయే ఆందోళనకు ప్రతి ఒక్కరూ తమ సంఘీభావాన్ని, మద్దతును ప్రకటించాలని కోరారు.
ఫిబ్రవరి ఫస్ట్ వీక్లో రిజర్వ్ చేశారు. ఆగస్టు ఇచ్చారంటే ఇది పొలిటికల్గా ఆల్రెడీ they announced ముందే రాజకీయం కాబట్టి దీన్ని వెంటనే రిమూవ్ చేయాలి, అమలు చేయకూడదు. ఇంకోటి కులగణన కూడా చేయాలి. మేము ఉండేది 20% ఉంటే 10%కి ఇస్తున్నారు. గత పార్లమెంట్ సమావేశాల్లో 370 ఆర్టికల్ చాలా కాలంగా పెండింగ్ ఉంది, దాన్ని చేశాడు. అట్లాగే మహిళా బిల్లు ఉంది, దాన్ని చేశాడు. మరి వర్గీకరణ చేయలేదు. వర్గీకరణ చేస్తే బీజేపీకి ఓట్లు పడవు, టీడీపీకి ఓట్లు పడవు, పవన్ కళ్యాణ్కి ఓట్లు పడవు తెలుసు. అందుకని ఆ రోజు తెలియదు. ఈ జడ్జిమెంటు ఫిబ్రవరి నెలలో అట్లాగే అట్లే పెట్టారు, రిజర్వ్లో పెట్టారు. రిజర్వ్లో పెట్టి ఫిబ్రవరి, మార్చి, ఏప్రిల్, మే, జూన్, జూలైలో అనౌన్స్ చేశారంటే ఇది రాజకీయ కుట్ర అంటున్నాం. ఇది మోడీ ప్రభావిత జడ్జిమెంటు, ఇది చంద్రచూడ ఇచ్చిన జడ్జిమెంట్ కాదు. ఇంకోటి ఏమంటే ఈ జడ్జిమెంట్లో కూడా ఒక జడ్జి మేడం ఏమనిందంటే ఇది రాజ్యాంగ వ్యతిరేకమైన జడ్జిమెంట్, ఇది ప్రజా జడ్జిమెంట్ కాదన్నారు. ఎందుకంటే 340 ఆర్టికల్ను వయలేషన్ చేస్తున్నా అని చెప్పి ఆ high court supreme court judge madam చెప్పింది. అయినప్పటికీ కూడా ఇవాళ మేమంటున్నాం ఇంకోటి భయంకరమైన పరిస్థితి, క్రిమిలేయర్ అంటారు. ఎవరికండి క్రిమిలేయర్? ఓబీసీలకు క్రిమిలేయర్ కావాలి, మాలమాదిగాలు కాదు. ఇవాళ అంటచ్చిపుడుతో గుడికి బడికి దూరంగా అవమానాలు పడుతూ చాలా ఇబ్బంది పడుతూ అంటే పల్లెల్లో ఉత్తర భారతదేశంతో ఈడ్చి కొడుతున్నారు. దక్షిణ భారతదేశంలో అరాచకాలు, అత్యాచారాలు, ఎమ్మెల్సీ చంపేసి డోర్ డెలివరీ చేస్తా అంటే ఇక్కడ మాకు దిక్కు లేదు. నిన్న మొన్ననే తెలుగుదేశం పార్టీ హయాంలో కూడా దాడులు జరుగుతున్నాయి, గతంలో జరిగా ఇప్పుడు జరుగుతున్నాయి. ఈ పరిస్థితుల్లో క్రిమిలేయర్ పెడితే ఎవరు నష్టపోతారండి? మొత్తం దళిత జాతి మొత్తం నడిపోతుంది. ఇవాళ మందకృష్ణ చెప్తున్నారు, మరి మోడీ చెప్తున్నాడు వాళ్ళు వెనుకబాటు. ఎక్కడ వెనుకబాటు అండి? వాళ్ళు మేమైనా చదువుకొని వాళ్ళు ఉన్నావా? ఇవాళ రాజకీయ కుట్ర జరుగుతూ ఉంది. అమిత్ షా చెప్పాడు, ఇది బీజేపీ వాళ్ళు తొందరపడుతుంది, ఇది ప్రతి డాక్యుమెంట్ మన కార్యాలయం నుంచి పోయినాయి, మీరు ఆత్రపడుతుంది అంటున్నాడు. మరి ఇంత దారుణం జరుగుతూ ఉంటే ప్రజలు ఏం చేస్తున్నారు? ఇవాళ చిరాగ్ పాస్వాన్, అట్లాగే రామ్దాస్ అత్వాలా, వివేక్, అట్లాగే హర్ష కుమార్ వీళ్ళంతా కూడా ఇవాళ ముందుకు వచ్చారు. మేము కూడా ఆ కేసులో ఇంప్లీడ్ అయిన తర్వాత మేము కూడా దాన్ని ముందుకు తీసుకోవాలని ఈ కేసును పునర్విచారణ జరిపించాలని మేము కోరుతున్నాం. ఎందుకంటే ఇది రాజ్యాంగ వ్యతిరేకమైన తీర్పు. ఏ రాజ్యాంగంలో కూడా వర్గీకరణ చేయాలని డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ తెలుసు. మోడీ లాంటి దుర్మార్గులు, చంద్రబాబు నాయుడు దళిత ద్రోహులు ఉంటారని. అందుకని దీన్ని పటిష్టమైన షెడ్యూల్డ్ కాస్ట్గా తయారు చేశాడు. దీన్ని విభజించే హక్కు ఎవరికీ లేదు. కానీ ఇవాళ విభజన చేస్తున్నారు. ఇది రాజకీయ కుట్ర. దీన్ని వ్యతిరేకిస్తున్నాం. ఇవాళ మేము చెప్తున్నాం, కులగణన చేయండి. కులగణన చేసి ఎవరెంత ఉండో, అంతేకాకుండా ఈ ABCD ప్రకారం ఏలో
madanapalle స్పిన్నింగ్ మిల్లుకు సంబంధించిన యూనియన్ టీఎన్టీయూసీకి సంబంధించిన అనుబంధ సంఘమని ఆ సంఘ నాయకులు స్పష్టం చేశారు. నేడు madanapalle ప్రెస్ క్లబ్ నందు వారు విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ స్పిన్నింగ్ మిల్లు మూసేశాక తాము టీఎన్టీయూసీ తిరుపతి కమిటీతో సంప్రదించి అనుబంధంగా ఓ సంఘాన్ని ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. ఈ సంఘం స్పిన్నింగ్ మిల్లు కార్మికుల ప్రయోజనాల నిమిత్తం కోర్టుకు వెళ్లి యాజమాన్యంతో పోరాటం చేసి విజయం సాధించడం జరిగిందన్నారు. అయితే తమలోని కొందరు కార్మికులను తప్పుదోవ పట్టించే విధంగా ప్రవర్తిస్తున్నారని ఆరోపించారు. ఇప్పటికైనా కార్మికులు వారి మాయమాటలు నమ్మి మోసపోవద్దని విజ్ఞప్తి చేశారు.
యూనియన్ అయితే టీఎన్టీయూసీ F1 Reddy union. ఈ 11 ఏళ్ళ నుంచి వర్కర్లు కొంచెం బజార్లు పడినారు కాబట్టి ఈ చెక్కులు ఇస్తామని అందరూ పోయి చెక్కులు తీసుకునేసారు. చెక్కులు తీసుకున్నప్పుడు చెక్కులు తీసుకునేది కాక ఒక బుక్లో సంతకాలు చేపించుకున్నారు. రెవెన్యూ స్టాంప్ బిల్ వేసి సంతకాలు చేయించుకున్నారు. సంతకాలు చేయించుకొని ఆ సంతకాలు చేయించినది ఇది కోర్టు, అది బ్యాంక్ వానికి ఇచ్చేసారు. ఏది ఏఆర్సీ బ్యాంకు కూడా కాదు, అది కంపెనీ, అది వానికి ఇచ్చేసినాడు. ఆడికి ఇచ్చిన తర్వాత ఆడేమో చేసినాడంటే ఈ F1 Reddy union నరసింహమూర్తిది కాదు, టీఎన్టీయూసీ కాదు, ఇది ఆల్రెడీ నందగోపాల్ యూనియన్ అయిపోయింది, అందరూ సంతకాలు చేసినాడు అని చెప్పి ఈ సంతకాలు చేసినంత కోర్టుకు ఇచ్చేసినాడు. కోర్టు కేసు క్యాన్సిల్ చేయండి. ఈ కేసు బలహీనపరిచేదానికి అక్కడ కోర్టు నుంచి మాకు 9 కోట్లు క్లెయిమ్ అయింది కదా, ఒక వర్కర్కు 3 లక్షలు 3 లక్షల చిల్లర వచ్చింది. అది అక్కడి నుంచి వచ్చిన లెటర్లు మళ్ళీ ఇప్పించుకొని దాన్ని మళ్ళీ గందరగోళం పట్టిస్తే కోర్టులోనికి ఇచ్చేసేదానికి ప్లాన్ చేస్తాను. ఈ నరేష్ కుమార్ రెడ్డి యూనియన్ ఒక 64 మంది కలిసి ఈ యూనియన్ కాదని, F1 Reddy union కాదని లెటర్లు ఇచ్చినారంటే ఏదైనా జరిగితే ఈ యూనియన్ బాధ్యులు కాదు.
madanapalle సబ్ కలెక్టర్ కార్యాలయం నందు సబ్ కలెక్టర్ మేఘస్వరూప్ అధ్యక్షతన జరిగిన ప్రజా ఫిర్యాదుల పరిష్కార వేదిక కార్యక్రమంలో పలువురు తమ సమస్యల్ని సబ్ కలెక్టర్ దృష్టికి తీసుకెళ్లారు. ఇందులో అత్యధికం భూ సంబంధిత సమస్యలు ఉన్నాయి. తమ భూమిని ఆక్రమించుకున్నారని, దారి ఇవ్వడం లేదని, డాక్యుమెంట్లు ఫోర్జరీ చేశారని ఇలా అనేక రకాల సమస్యల్ని సబ్ కలెక్టర్ దృష్టికి తీసుకొచ్చారు.
15,000 లక్షలు పోయి 13 రూపాయలు.
2019లో ఈ భూమిని ఎంపీ, చిత్తూరు ఎంపీ రెడ్డప్ప గారిని పట్టుకొని డాక్టర్ శివ దీన్ని స్టాటస్కో కింద పెట్టినారు. ఈ స్టాటస్కో పెట్టిన దానివల్ల రెడ్ లైన్ 517 సర్వే రెడ్ లైన్ వస్తుంది. దాంట్లో ఏం సర్టిఫికేట్స్ రావడం లేదు, మాకు ప్రభుత్వం నుంచి ఏం రాయితీ అందడం లేదు. పాస్బుక్ నా పేరుతో రావాలా, పక్క పట్టా భూమి, డీకేట్ కాదు, అసైన్మెంట్ కాదు, చెరువు పొరంబోకు కాదు, పితృరార్జితంగా వచ్చింది.
మీకు ఎట్లొచ్చింది భూమి?
మా తాతగారి పేరు మీద ఉన్న 2 ఎకరాల పూల పాపన్న పేరుతో ఉన్నది పూల నరసింహులు మా నాన్నగారికి వచ్చింది.
పేరు? పేరు?
మా నాన్న అనంతరము నా పేరు పూల శంకర నా పేరుకు వచ్చింది, వలసపల్లి.
మీ పేరు? వలసపల్లె.
నాకు రిజిస్టర్, నా పేరుతో రిజిస్టర్ అయ్యి 2017 అయింది. ఇంతవరకు ఆ 1Bని మా నాన్న పేరుతో ఉన్నది నా పేరు మార్చమంటే మార్చడం లేదు. దాని మీద స్టేటస్కో తెచ్చిపెట్టినారు.
ఈరోజు అర్జీ ఇస్తున్నారు.
అవును, ఇప్పుడు 5 పర్యాయాలు నేను తహసీల్దార్లకు అర్జీ ఇవ్వడం జరిగింది.
ఇంతకుముందు 2, 3 ఒక
అవి జిరాక్స్ ఉన్నాయి. స్పందనలో 3 పర్యాయాలు ఇచ్చారు. వాళ్ళు ఏమంటే ఎండార్స్మెంట్ ఇచ్చారు ఎంఆర్ఓ, మీరు భూముల మీద ఉన్న కేసులు ఎత్తేసుకొని రండి, భూముల మీద ఉన్న కేసులు ఎత్తేసుకొని మీదనిపించుకొని రండి ఇస్తామంటారు. దాని మీద ఆ భూమి మీద 8 కేసులు పెట్టుకున్నాను, నేను ఎట్లా ఎత్తగలను? వాళ్ళిద్దరూ గోపాలను శివ ఇద్దరు కోర్టుకు పోయి వాళ్ళిద్దరు గలాలు పడుకుంటూ
శివ అది ఏ ఊరు?
పుంగనూరు
ఏం చేస్తారు ఆయన?
హోమియోపతి డాక్టర్,
ఆయన ఏ పార్టీ?
వైసీపీకి.
పాడేయచ్చు గట్టిగా చెప్పు,
మాది ఈ జ్యోతి అనే పేరుతో కబ్జా చేసుకున్నారు.
కొంచెం గట్టిగా చెప్పండి.
మా భూమి, మా ల్యాండ్ అది డీకేటీ పట్టాలు. 2018 నుంచి మేము అర్జీలు ఇస్తానే ఉన్నాము, కానీ మాకు రెస్పాన్స్ ఇవ్వలేదు. మా కబ్జా చేసుకొని వాళ్ళు వైసీపీ నాయకులు వాళ్ళు కబ్జా చేసినారు. కాబట్టి దీనికి న్యాయం చేయాలని మేము అర్జీలు ఇస్తాం.
మీ పేరు?
నా పేరు నరసింహుడు, ఈ నరసింహుడు.
నిమ్మనపల్లి మాకు జాఫర్ అనే మయానా జాఫర్ వాళ్ళ కొడుకు జాహీద్ మాకు 3 గుంటల స్థలం అమ్మినారు 30 సంవత్సరాల క్రితం. ఇప్పుడు అందులో అంటే 15 సంవత్సరాల నుంచి ఇల్లు కట్టుకొని నివసిస్తున్నాం మేము. 15 సంవత్సరాల నుంచి దారి లేకుండా మాకు ఇచ్చినారు, డాక్యుమెంట్లో దారి చూపించారు. ఇప్పుడు మేము ఇంటికి వెళ్తున్నా కూడా ఇంటికి పోనీయకుండా కోర్టుకు వెళ్ళి మేము ఇంజక్షన్ ఆర్డర్ తీసుకొచ్చినాం. అక్కడ ఆ దారిలో మాకు ఎటువంటి అబ్జెక్షన్ చేయకూడదని. ఆ ఇంజక్షన్ ఆర్డర్ ఏమాత్రం లెక్క చేయకుండా, ఇది ఇంజక్షన్ ఆర్డర్ కోర్టు నుంచి, దీనికి ఏమాత్రము లెక్క చేయకుండా రోడ్లో చూడండి కట్టర్లు తోలి రోడ్లో మాకు నానా హింసలు పెడుతున్నారు. ఇంటికి పోకుండా, ఇంటికి పోనీయకుండా రాళ్ళు తోలి ఎన్నిసార్లు చేసినా కూడా మేము అడ్డంకులు మేమంతా మేమే దగ్గర ఉండి తీసుకుంటున్నాము. ఇంటి దగ్గర ఎవరు లేని చూడటము, ఈ విధంగా రాళ్ళు తోలడం, 4 లోళ్ళు, 3 లోళ్ళు, 5 లోళ్ళు ఈ విధంగా తోలడం. ఇంటి దగ్గర ఆడోళ్ళు ఉంటారన్న, వాళ్ళు ఏమీ చేయలేరు, పిల్లోళ్ళు ఉంటారు. ఈ రాళ్ళు వేసేస్తే ఇంక ఇంటికి పోయేదానికి దారి ఉండదు. ఈ విధంగా ఇబ్బంది పెడుతున్నారు. అందుకని ఇక్కడ madanapalle సబ్ కలెక్టర్ ఆఫీస్ దగ్గరకు వచ్చి చెప్దామని చెప్పి వచ్చామన్న.
నిమ్మనపల్లి పోలీస్ స్టేషన్కి వెళ్ళినా కూడా మాకు సంబంధం లేదు, ఇది కోర్టులో ఉంది అని చెప్పి చెప్తున్నారు.
నిమ్మనపల్లి మండలంన నాకు అమ్మేసిన ముఖాసిది వచ్చేసి 28 రోజుల తర్వాత మళ్ళీ ఏరే వాళ్ళకి అమ్మినారు నా జాఫర్ ఖాన్ అని. వాళ్ళ భూమి తీసుకొని మేము 2 లక్షలు ఇచ్చి భూమి కొని రిజిస్టర్ చేసుకుని 20 రోజుల తర్వాత మళ్ళీ ఏరే వాళ్ళకి అమ్మినారు జాఫర్ ఖాన్ అని ఈ ముఖాసిది. వాళ్ళు భూమి రిజిస్టర్ చేసుకున్న తర్వాత పోయి కోర్టుకి వేసినారు. నా నరకం అనిపిస్తున్నాం నా వాళ్ళు చేసే టార్చర్కు మాకు కోర్టులకు వాయిదాలు తిరిగేది, మనం కూలి చేసుకుని బతుకునే వాళ్ళము. మా ఈ విధంగా సతాయిస్తున్నారు. అందుకే madanapalle సబ్ కలెక్టర్ ఆఫీస్కి వచ్చేసి కలెక్టర్ గారికి మా బాధ చెప్దామని వచ్చినాను.
వాళ్ళు కబ్జా చేసిన వాళ్ళు ఎవరు?
జాఫర్ ఖాన్.
ఏమో ఎవరు వాళ్ళు? ఏ పార్టీ వాళ్ళు?
వైసీపీ పార్టీ వాడు. వీడు అమ్మింది వాడు కూడా వైసీపీని.
ఎప్పుడు చేసినారు? ఎవరు ఎప్పుడు చేసినారు?
ఇది 2021లోనా. ఇది సిపుడనా?
మళ్ళా చెప్పు.
ఇది నాకు అమ్మిండే వాడు వైసీపీనా. నేను తీసుకున్నాను 2 లక్షలు ఇచ్చి రిజిస్టర్ చేసుకున్నాను. మళ్ళీ ఇదే భూమి వచ్చేసి 20 రోజుల తర్వాత మళ్ళీ వైసీపీ వానికి అమ్మినాడు ఇదే భూమి. వీళ్ళు అప్పుడు తీసుకొని కోర్టుకి వేసినారనా. కోర్టుకి వేసి ఇంజక్షన్ ఆర్డర్ తెచ్చుకొని మాకు నరకం చూపిస్తా ఉన్నారు. మా చేనులో పోయేదాన్ని దావలేదు. మేము బోర్ వేసుకున్నాం, వ్యవసాయం చేయనీకన్నా ఆ బోర్ లాక్కొని వాళ్ళే కొట్టుకుంటా ఉంటారు నా నీళ్ళు కూడా. మేము కూలీలు పోతా ఉన్నాం, మేము 10 మంది కూలి పెట్టేవాళ్ళు, మేము కూలీలు పోతా ఉన్నాం ఇప్పుడు.
బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరోసారి. మొక్కలు నాటడంతో పాటు వాటిని సంరక్షించి పెంచే బాధ్యతను ప్రజలు తీసుకోవాలి. ఎమ్మెల్యే షాజహాన్ బాషా విజ్ఞప్తి. madanapalle పట్టణంలోని గ్రూప్ థియేటర్ల వద్ద రోడ్డుకు ఇరువైపులా మొక్కలు నాటిన ఎమ్మెల్యే. ప్రజల వద్ద నుండి వచ్చిన అర్జీలను సత్వరమే పరిశీలించి పరిష్కరించండి. అధికారులను ఆదేశించిన sub collector Megha Swaroop. Madanapalle sub collector కార్యాలయంలో సబ్ కలెక్టర్ అధ్యక్షతన ప్రజా ఫిర్యాదుల పరిష్కార వేదిక కార్యక్రమం. ఇవి బులెటిన్ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి MCTV news.